ఈ రాష్ట్రంలో జిహెచ్ఎంసి 5,000 కోట్ల రూపాయల డిపాజిట్తో ఉన్నటువంటి నగరం ఇవాళ 7,000 కోట్ల రూపాయల అప్పుల ఊబిలో కూరుకుపోయింది. చెప్తే సిగ్గుపోతుంది. ఇవాళ హైదరాబాద్ నగరంలో ఏ కాంట్రాక్టర్ అయితే పనిచేసిండ్రో ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకపోతే తిరగంగా తిరగంగా వాళ్ళకు ఒక వెసులుబాటు కల్పించిండ్రు. మీరు మేము ఇచ్చిన కాగితాలు, మీరు చేసినటువంటి పనులు, మీ ఎన్బి బుక్కులు బ్యాంకులలో కుదవబెట్టండి, మీరు అప్పులు తెచ్చుకోండి, 6 నెలల వరకు మేము మీరు ఇంట్రెస్ట్ కట్టుకోండి, 6 నెలల తర్వాత డబ్బులు మేము కట్టకపోతే మేమే ఇంట్రెస్ట్తో కడతామనేటువంటి సిగ్గుమాలిన తనానికి తెరలేపింది ఇవాళ హైదరాబాద్ జిహెచ్ఎంసీ. కార్పొరేటర్లకి ఇదంతా కూడా తెలుసు. కార్పొరేటర్ నేను మొన్న మున్సిపాలిటీ మీటింగ్ పోయినా, జిహెచ్ఎంసీ మీటింగ్ పోయినా, బిక్కు బిక్కుమంటున్నారు. ఓ మురికి కాలువ రిపేర్కు పైసలు లేవు, రోడ్లకు పైసలు లేవు, దేనికి పైసలు లేవు. నేను అడిగిన 1/3 వంతు పాపులేషన్ తెలంగాణ ఒక జిహెచ్ఎంసీలో ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా కోటి 10 లక్షలు, కోటి 20 లక్షలు కాదు. ఇవాళ వచ్చిపోయే జనాభాతో కప్పితే ఇవాళ కోటిన్నర జనాభా హైదరాబాద్లో ఉంటుంది. మీరు ఖర్చు పెట్టే డబ్బెంత అని చెప్పి నేను అడిగిన. ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ల సంగతి ఏంది, ఇక్కడ ఉన్నటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్ల సంగతి ఏంది, ఇక్కడ కనీసం మినిమం సౌకర్యాల సంగతి ఏంది అని చెప్పి అడిగినాం. నేను అడుగుతున్నా, నాకంటే ఎక్కువ కార్పొరేట్ తెలుస్తుంది. మీ మీ కార్పొరేషన్లో మీరు నిధుల కోసం మీరు ఎంత ఇబ్బంది పడరో చూసిండ్రు. మొన్న మేము పోయి గొడవ పెట్టంగా పెట్టంగా మొన్న ఒక 300 కోట్ల రూపాయలు విడుదల చేస్తే కొంచెం కొంచెం ఏదైనా ఇంపార్టెంట్ పనులు చేసుకునే పరిస్థితి వచ్చింది. నేను ఒకటే ఇవాళ హైదరాబాద్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, తద్వారా కార్పొరేట్లకు విజ్ఞప్తి చేస్తున్నా. వీళ్ళ ముఖాలకు వీళ్ళు ఎట్లుంటారంటే, ఈ ఎంఎంటీఎస్ ఉన్నది, ఎంఎంటీఎస్లో ఫేజ్ 1 రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉంటుంది, కేంద్ర ప్రభుత్వ వాటా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇవ్వకపోతే పూర్తిగా డబ్బులు 553 కోట్ల రూపాయలు ఫేజ్ 1 కింద కేంద్ర ప్రభుత్వమే ఖర్చు పెట్టి చేసింది. ఫేజ్ 2 కింద ఇవాళ 600 కోట్ల రూపాయలతో మీకు యాదాద్రి వరకు విస్తరించే పని చేస్తుంది. ఇవన్నీ మీకు కనబడతలేవు, వందల కోట్లు ఇవి. ఇవాళ వాళ్ళు అంటారు 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిపిస్తే మీరు ఏం తెచ్చినని చెప్పి. నేను లిస్టు పంపిస్తా మీకు, ఒక 50 పనుల లిస్టు పంపిస్తా. ఈఎస్ఐ హాస్పిటల్ 1450 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబడ్డది. ఇవాళ ఎయిమ్స్ హాస్పిటల్కు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబడ్డది. ఇక్కడ నిర్మాణం అవుతుంది, ఒక్కటి కాదు 50 ఉన్నాయి చదువుకుంటూ పోతే. ఐఐటి హైదరాబాద్ 1089 కోట్ల రూపాయలు. National animal resource facility for biomedical research 346 కోట్ల రూపాయలు. ఎయిమ్స్ బీబీ నగర్ 1366 కోట్ల రూపాయలు.
ఇట్లా ఈఎస్ఐసి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం సనత్ నగర్ 663 కోట్ల రూపాయలు, ఈఎస్ఐసి మెడికల్ కళాశాల 1438 కోట్ల రూపాయలు, సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ 353 కోట్ల రూపాయలు, ఇట్లా వేల కోట్ల రూపాయలు. మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ చివరికి దానికి కూడా 105 కోట్ల రూపాయలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలు ఉన్నాయి. నిర్భయ ఫండ్ కింద కూడా, హైదరాబాద్లో నిర్భయ ఫండ్ కింద కూడా మీరు కెమెరాలు పెడతా అంటే, ఆడబిడ్డలకు రక్షణ ఇస్తా అంటే 123 కోట్ల రూపాయలు ఇచ్చింది. చివరికి పడిపోతున్న కులు కుతుబ్ షా టామ్స్ కోసం కూడా 97 కోట్ల రూపాయలు ఇచ్చింది. ట్యాంక్ బండ్ వద్ద ఇవాళ పర్యాటకులు ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేసిందని చెప్పి, దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది 45 కోట్ల రూపాయలు. ఇవాళ ఎక్కడ వెలుగులు వెలిగినా, ఎక్కడ ఇవాళ రోడ్లు నున్న కనబడ్డా, ఎక్కడ ఇవాళ పెద్ద పెద్ద బంగ్లాలు కనబడ్డా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు తప్ప ఇక్కడ వచ్చినవి చాలా తక్కువ. ఇది మీకు ఈ లిస్ట్ అంతా కూడా ఇస్తే చాలా ఉన్నాయి. ఇవన్నీ నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒకవైపేమో మేమే ఒకరికొకరు ప్రతిపక్షం అధికార పార్టీ అని చెప్పి కోరుకుంటాయి. మన తమిళనాడులో మీరు చూసిండ్రు, అక్కడ రీఆర్గనైజేషన్ 2029లో జనరల్గా 20 ఏళ్ళకి ఒకసారి పునర్విభజన జరుగుతూ ఉంటుంది. దానికోసం మీటింగ్ పెడితే పోయిండ్రు. అంటే ఎంత బాధ్యత అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఇవాళ డీలిమిటేషన్ సంబంధించిన దాంట్లో మాట లేదు, దాని విధి విధానాలు లేవు, కానీ పోయిండ్రు. అంటే వీళ్ళకు ఎక్కడ భయం అవుతుందంటే భారతీయ జనతా పార్టీ వేగాన్ని తట్టుకోలేకపోతున్నాం, భారతీయ జనతా పార్టీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేని తనంతో ఇవాళ మీది కొట్లాడుకుంటున్నారు, కానీ లోపల లోపల మాత్రం అందరూ ఒకటే ఉన్నారు. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ మజ్లిస్ పార్టీ అదో కుటుంబ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అదో కుటుంబ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అదో కుటుంబ పార్టీ. వీళ్ళ ప్రాణం అంతా అక్కడ ఉంటుంది, సోనియా గాంధీ గారి ఇంట్లో ఉంటుంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంచి ప్రజలందరికీ ఇవాళ ఒక ఛాయ్ అమ్ముకునేటువంటి మహనీయుడు ఇవాళ ప్రధానమంత్రిని చేయగలిగేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఇవాళ ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు ఇవాళనేమో ఓట్లేదని చెప్పిండ్రు. ఓడిపోతామని తెలిసి కూడా ముర్ము గారి మీద పోటీ పెట్టిండ్రు వీళ్ళు. ఒక ఆదివాసీ అడవి బిడ్డను భారతీయ జనతా పార్టీ రాష్ట్రపతి అభ్యర్థిగా పెడితే వీళ్ళు ఓడించాలని చెప్పి కంకణం కట్టుకొని ఒక వేరే వ్యక్తిని పెట్టిండ్రు. అట్లనే మొన్న మా రామ్నాథ్ కోవింద్ గారు వారు నిలబడేటప్పుడు కూడా ఒక దళిత బిడ్డ ఆయన మీద కూడా పెట్టిండ్రు. అంటే వీళ్ళు బయటికి చెప్పేది ఒకటి, లోపల లోపల ఒకటి. వీళ్ళంతా ఒకే తాను ముక్కలు, ఒకే తాను ముక్కలు. కార్పొరేటర్లారా మీరు ఆలోచించండి. ఇవాళ బెంగాల్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం మనం. ఇవాళ వక్ఫ్ మీద మాట్లాడుతున్నారు. ఇలా హైదరాబాద్ నగరంలో కొన్ని వేల వేల కుటుంబాలు కన్నీళ్ళు పెడతా ఉన్నాయి. ఇలా వేల కుటుంబాలు జహీరాబాద్ నుంచి వస్తారు. మైనార్టీ సోదరులు గ్రామాల గ్రామాల వక్ఫ్ మీద డిక్లేర్ చేసిండ్రు, అన్యాయం సారని చెప్తున్నారు. వందల సంవత్సరాల క్రితం నుంచి వెళ్ళి సాగు చేసుకున్న భూములు కావచ్చు, వందల ఏళ్ల క్రితం కట్టుకున్న కట్టడాలు కావచ్చు, 40 ఏళ్ళుగా 50 ఏళ్ళుగా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నటువంటి కాలనీలు కావచ్చు, అర్ధాంతరంగా 2018లో 19లో ఇవాళ ఈ వక్ఫ్ అంటే ఎంత ఏడుస్తుందో చూస్తూ ఉన్నాం. దానికి వెసులుబాటు కావాలి, ఆ ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి ఒక చట్టం తెస్తే ఇవాళ చట్టానికి వ్యతిరేకంగా ఎంత హల్లా చేస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ చెల్లవు. తాటాకు సప్పులకు భయపడేది కాదు భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకో. భారతీయ జనతా పార్టీ ఫిలాసఫీ దేశ హితాన్ని కాంక్షించేది. మాకు ఎంపీలు లేనప్పుడే 1980లో one nation one election propose చేసినామంటే అర్థం చేసుకోండి మా కమిట్మెంట్ ఏందో. అంటే మాకు సీట్ల కంటే, ఓట్ల కంటే, పవర్ కంటే కూడా దేశం ముఖ్యమని చెప్పేటువంటి దానికి నిదర్శనం 1980లోనే మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాం వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పి. 2019లో పెట్టుకున్నాం, 2023, 23, 24లో పెట్టుకున్నాం. అందువల్ల నేను ఒకటే కార్పొరేటర్లకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ విజ్ఞులు. గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి చూస్తా చూస్తా బొందల పడకుండా బాధ్యత కలిగి ఉండలేం కాబట్టి, ప్రజలు మీ మీద నమ్మకం ఉంచి విశ్వాసం ఉంచి ఓట్లేసారు కాబట్టి మీ ఓటు వృధా చేయకుండా, మళ్ళీ సాయిబాబా బాంబ్ బ్లాస్టులు లేకుండా, దిల్సుఖ్నగర్ బాంబ్ బ్లాస్టులు లేకుండా, గోకుల్ చాట్ ఎగిసిపడ్డ మాంసం ముద్దలు లేకుండా ఈ నగరాన్ని ప్రశాంతంగా ఉంచాలంటే మీరు గౌతమ్ రావు గారిని భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఈ దేశ ఐక్యతని, దేశ సమగ్రతని, దేశంలో యొక్క ఆడబిడ్డల్ని కాపాడని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు మతోన్మాద పార్టీలో తెలుస్తుంది కదా, ఎవరు మతోన్మాద పార్టీలో తెలుస్తుంది కదా.
భారతీయ జనతా పార్టీ ఏం కోరుతుంది, వీళ్ళు ఏం కోరుతున్నారు, బెంగాల్లో ఏం జరుగుతుంది అలా అర్థమవుతుంది కదా. ఏం జరిగింది జమ్మూ అండ్ కాశ్మీర్లో? ఎవరుండే? దేశంలో 48 సంవత్సరాల అధికారంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాల్పుల శబ్దాలు లేని జమ్మూ అండ్ కాశ్మీర్ లేదు. ప్రతి నిత్యం బుల్లెట్ల గాయాలతో ప్రాణాలు పోగొట్టుకున్న సైనికులు కొంతమంది, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని చావు బతుకుల్లో హాస్పిటల్కి వచ్చిన సైనికులు కొంతమంది. ఒకే దేశం ఒకే చట్టం, ఒకే దేశం ఒకే చట్టం చేయలే. ఇవాళ భారతీయ జనతా పార్టీ వచ్చినాకనే 370 ఆర్టికల్ స్క్రాప్ చేసేసి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమని చెప్పి, కొడుక కన్నెత్తి కూడా చూద్దని చెప్పి ఇవాళ భారత్ ఎట్లా అభివృద్ధి చెందుతా ఉందో జమ్మూ అండ్ కాశ్మీర్ అట్లా అభివృద్ధి చెందుతా ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ కోరుకునేది. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ సవరణ చేసినా, భారతీయ జనతా పార్టీ నిర్ణయాలు చేసినా, భారతీయ జనతా పార్టీ ఇలా గెలిచినా ప్రభుత్వంలో ఉంటే దేశ హితాన్ని కోరుతుంది తప్ప దేశ విచ్ఛిన్నాన్ని కోరదు. హ్యాబిట్ చౌరస్తలో చర్చ పెట్టుకుందామా లేకపోతే ఇంకెక్కడ రమ్మని చెప్పు, చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఈ 10 సంవత్సరాల కాలంలో భారతీయ జనతా పార్టీ ఏం చేసింది దేశానికి, గతంలో ఏం చేసిండ్రు, చర్చకు పెట్టుకుందామంటే సై. నేను స్వయంగా అసెంబ్లీలో చివరి ఉపన్యాసం అనుకుంటా, వాళ్ళకి ఇట్నే మేము 1.5 లక్షల కోట్లు ఇచ్చినాం, 3 లక్షల కోట్లు ఇచ్చినాం, కేంద్రం ఇచ్చింది గుండు సున్నా అని చెప్తే నేనే లెక్కలు చెప్పిన. రైల్వేస్లో ఎంత ఖర్చు పెట్టింది, నేషనల్ హైవేస్కి ఎంత ఖర్చు పెట్టింది, వట్టిగా మాటలు మాట్లాడడం. నేను అలా ఉన్నా కదా, అంటే ఫాల్స్ మాటలు తప్ప నిజం లేదు. ఎప్పుడు కూడా ఇలా ట్యాక్స్ డెవల్యూషన్ అనేది దాని గురించి చెప్పాలంటే టైం పడుతుంది. ఎక్కడ కేంద్ర ప్రభుత్వం వివక్ష ఉండదు. కేంద్రం ఒక రూపాయి కూడా అదనంగా అటు ఇటు పోనీయదు, మళ్ళీ ఇక్కడే ఖర్చు పెడుతుంది, గుర్తుపెట్టుకోండి. కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇప్పుడు రైల్వేస్ ఉన్నది, కేంద్ర ప్రభుత్వమే చేయాలి. సైన్యం, దేశ రక్షణ ఉంది, కేంద్ర ప్రభుత్వమే చేయాలి. ఇలా స్పేస్ టెక్నాలజీ ఉంది, కేంద్ర ప్రభుత్వమే చేయాలి. కొన్ని బాధ్యతలు కేంద్రానికే ఉంటాయి. నేను మరొకసారి మా స్పీచెస్ విను, దీని మీద డిబేట్ పెడతారు రమ్మని చెప్పు. నేను మాజీ ఆర్థిక మంత్రిగా, బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన మంత్రిగా నేను డిబేట్ పెడతాను రమ్మని చెప్పండి. ఈ దేశంలో ట్యాక్స్ ఎట్లా కలెక్ట్ చేయబడుతుంది, ఎట్లా ట్యాక్స్ డెవల్యూషన్ రూపంలో ఎట్లా ఇవ్వబడుతుంది, అసలు దీనికి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తారు? కేంద్ర ప్రభుత్వం చేయదండి ఇదంతా. 15th finance commission చేస్తుంది, 14th finance commission చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పటిదాకైతే గప్పుడే పోయి వచ్చినప్పుడు 1,00,000 కోట్లు 2 లక్షల కోట్లు అని ఇప్పటికైతే ఏం కనపడలేదు. ఈ 1,00,000 కోట్ల గురించి పక్క పెట్టు, 2 లక్షల గురించి పక్క పెట్టు, ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి, జీతాలు వస్తలేవు, జీతాలు లేవు, పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నేను చెప్పడం కాదు, ఆయన చెప్తున్నారు కదా. ఆర్థిక వ్యవస్థ గురించి నేను చెప్పేదానికంటే వారి మాటల్లో చెప్పాలంటే 74,000 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టలేకపోయినాము. Spoken by CM.
3 లక్షల కోట్లలో 74,000 కోట్లు ఖర్చు పెట్టకపోతే ఇవాళ పెట్టిన మళ్ళీ 3,04,000 కోట్లలో ఎంత ఖర్చు పెడతావు? మళ్ళీ అదే ఉంటుంది.
సార్, ప్రభుత్వంలో పనిచేసే ఉన్నతాధికారులు బీఆర్ఎస్కు బీజేపీకి లీకులు ఇస్తున్నారని అంటున్నారు సార్.
ఇవన్నీ అంటే వాళ్ళ మీద నమ్మకం పోయినట్టు. అది సమాచారం ఇస్తారు కదా, సమాచారం ఫ్రెండ్షిప్ ఉండాలి. ఇప్పుడు నేను 25 ఏళ్ళు ఉన్నా సిస్టంలో, నాకు పరిచయం ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ లేరా? నాకు పరిచయం ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ లేరా? వాళ్ళు దేశ పౌరులు కాదా? వాళ్ళ కడుపు మండదా? జరుగుతున్న అన్యాయం మీద ఏమైనా ఉంటే సమాచారం ఇయ్యారు, ఇచ్చిపుచ్చుకోరు. ఆయనకి ఇవ్వలేదు అప్పుడు, ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది సమాచారం? సమాచారం ఎప్పుడో అధికారులు ఇస్తారు.
అంటే కొన్ని కాన్ఫిడెన్షియల్ ఉంటాయి కదా సార్ ప్రభుత్వం.
ఏం కాన్ఫిడెన్షియల్ ఉంటుంది? ఇదంతా ప్రజలకు సంబంధించి ఏం కాన్ఫిడెన్షియల్ ఉండదు. ఈ మధ్య కాలం దొంగ లెక్కలు అంటే ఇచ్చిన జీవోలు బయట పెట్టకుండా లోపల లోపల చేసుకుంటే తప్పది. ఈ ప్రభుత్వానికి ఏం కాన్ఫిడెన్స్ ఉంటుందండి? అన్నీ ఓపెన్గా పెట్టాలి, ప్రజలకు తెలియాలి అన్ని విషయాలు. కొన్ని ఉంటే కావచ్చు, అది వేరే విషయం. రక్షణకు సంబంధించినవో లేకపోతే ఇంకేమైనా పోలీసు ఇంటెలిజెన్స్ గవి అయినా ఉండొచ్చు, కానీ అభివృద్ధికి సంబంధించిన విషయంలో ఒక్కటి కూడా దాచడానికి వీలు లేదు. ఎందుకు దాస్తున్నారు వీళ్ళు? ఎందుకు జీవోలు బయట పెడతలేరు? చెప్పండి చెప్పండి. అరే అందరితో టచ్లు ఉంటారే, మానవ సంబంధం ఉండవా? ఉండవా మానవ సంబంధాలు? తప్పు మాట్లాడుతున్నారు. అధికారులు అధికారులే కదా, ప్రజాప్రతినిధులు. అసలు కేసీఆర్ గారి ఆయంలోనే ఇది దరిద్రం ఎప్పుడు మొదలైంది? అంతకుముందు మీరు ప్రెస్లు ఉండొచ్చు. మేము అంతకుముందు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉండే, రోశయ్య గారు ఉన్నప్పుడు మేము బాధ్యత పోయేది. సాయంత్రం పూట 3 గంటల నుంచి 5 గంటల వరకు ఎమ్మెల్యేస్, ఎంపీస్, ఎమ్మెల్సీస్ ఎవరైనా ప్రజాప్రతినిధులు కావాలంటే కలుసుకునే అవకాశం ఉండే. వీరు వచ్చినాక క్యాన్సిల్ చేసి పడేసిండు. ఒక పార్టీ ఎమ్మెల్యే ఇంటికి ఇంకొక పార్టీ ఎమ్మెల్యే పోవద్దని, ఒక పార్టీ ఎమ్మెల్యే బిడ్డ పేరుకి ఇంకో పార్టీ ఎమ్మెల్యే పోవద్దు, ఇవన్నీ నిషేధం ఆయన పేరు జరిగింది. ఇదంతా థర్డ్ క్లాస్, ఇది తప్పని చెప్పిన నేను.